హలో ఎవ్రీవన్, నేను me_Eswarii. ఇవాల్టి స్పెషల్ munakkaya pulusu. మునక్కాయ పులుసుని చాలా సులభంగా రుచికరంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. munakkaya pulusu చేసుకోవడానికి నేను 2 పెద్ద ములక్కాయల్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. 4 పెద్ద ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీళ్లల్లో వేసి నానబెట్టుకున్నాను. ముందుగా పొయ్యి పైన మట్టి దాకా పెట్టుకుని అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడయ్యాక అందులో అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అవి వేగాక అందులో 2 రెమ్మల కరివేపాకు వేసుకొని కరివేపాకును కూడా వేయించుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మునక్కాయ ముక్కలు వేసుకొని అందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేగిన తర్వాత అందులో మునక్కాయ ముక్కలు వేసుకుని వాటిని మగ్గించుకునేలోపు ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయి. కాబట్టి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలతో పాటే మునక్కాయ ముక్కలని కూడా దాకలో వేసుకుని దాకపైన మూత పెట్టి వాటిని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మునక్కాయ ముక్కలు మగ్గిన తర్వాత అందులో తినే కారాన్ని బట్టి 1 లేదా 2 స్పూన్ల కారం వేసుకుని అంతా కలిసేటట్టు మునక్కాయ ముక్కలు విరిగిపోకుండా గరిటెతో జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత నానబెట్టుకున్న చింతపండు పులుసు తీసి అందులో పోసుకొని మునక్కాయ పులుసుకు సరిపడా నీళ్లు పోసి కలుపుకోవాలి. munakkaya pulusu రుచి పెంచడానికి అందులో పావు స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకొని దాకపైన మూత పెట్టి munakkaya pulusu ఏ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటున్నారో చూసి దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నేను ఒక విషయం చెప్పాలండి. నా వీడియోస్కి వాయిస్ చెప్పేది నేనైనా వంట చేసేది మాత్రం మా అమ్మే. కాబట్టి మీకు ఎలాంటి డౌట్ లేకుండా మా రెసిపీస్ ఫాలో అయిపోవచ్చు. పులుసు దగ్గరికి ఉడికిన తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుని కలిపి దించేసుకుంటే munakkaya pulusu రెడీ అయిపోతుంది. ఇలా ఎంతో రుచిగా ఉండే మునక్కాయ పులుసుని చాలా సులభంగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. munakkaya pulusu ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.